పెద్ద చిన్న లే అని నీకు.
అత్తమ్మ నాకు అవన్నీ తెలియదు, నా లక్ష రూపాయలు నాకు ఇగంతే.
నా దగ్గర పైసలు లేవే, పైసలు నాకు వాడు ఇయ్యలే.
అరే నాకు నాకు అవసరం ఉన్నాయి అత్తమ్మ, చెప్తే అర్థమైతలేదా?
మరి నాకు ఇయ్యలేదంటే మళ్ళీ పైసలు అంటే
గవన్నీ నాకు తెలియదు అత్తమ్మ, నా పైసలు నాకు ఇచ్చేయి.
అమ్మా అగా ఏందిరా అది గట్ల మాట్లాడుతాంది? సరేనే, ఈ ఇల్లు అమ్మిన పైసలు మొత్తం మీకే ఇస్తా, ఇంకేంది? వానికి అప్పులు పెడతా మన ముఖానికి. ఇన్ని రోజులు నా పెద్ద కొడుకు పెద్ద కావాలని వాడిని ముంచి మీకు పెట్టినా, ఇప్పుడు కూడా వాడిని ముంచే మీకు పెడతారా? వాడు ఏడ నాశనం అయిపోతే మీరు మంచిగా ఉండుర్రి. ఇగో బిడ్డ కాగితం.
ఇదెందుకమ్మా సింప అవతల ఎవరాయక?
అయ్యో ఏంద్రా కాగితం చింపుతావా? రేపటాళ్ళ నువ్వు అప్పులన్నీ కట్టినాక పెద్దోడు ఇల్లుకు పొత్తుకత్తే ఎట్లరా? నువ్వేం అప్పులు కట్టినావు అది ఇదని మాట్లాడతాడు. ఈ కాగితాలన్నీ చూపించుతా వానికి, ముఖం మీద అన్నినట్టు అవుతుంది. ఈ కాగితాలు నా దగ్గరనే ఉంచుకుంటా.
హలో. ఆ అమ్మా, ఆ మొన్న పోయొచ్చిన మేము అత్తగారింటికి. దానికేం పుట్టింది, మంచిగానే ఉన్నది. ఏమున్నది గదే ఇక, ఇల్లు అమ్ముకుంటారా అప్పు కట్టుకుంటారా అంటే మాకేం అవసరం, ఇల్లే అమ్ముకో అప్పే కట్టుకో అన్నాం. ఒకవేళ మేము అప్పు కట్టుకున్నాం అనుకో, రేపటి రోజు వచ్చి మా బావ అన్న పొత్తు కావాలంటే ఇన్ని రోజులు మేము అప్పు కట్టిన వాళ్ళం ఇక గంగలో పోనీయా? అందుకే మాకు సంబంధం లేదని చెప్పినాం. అదంతా పోనీ కానీ నీ పానం ఎట్లున్నదే?
హలో సుగుణక్క, బాగున్నారక్క? ఏ ఏం లేదక్క, చిట్టి గురించి మాట్లాడదామని చేసినాక్క. అయితే నాకు పన్నెండు వందలు ఇస్తా అన్నావు కదా, ఒక నెల ముందే రాదక్క, కొంచెం పనుండి అడుగుతున్నా. వాళ్ళకు వచ్చే నెల ఇయ్యరాదక్క. అబ్బా ఎప్పుడైనా అడిగినా అక్క మిమ్మల్ని? అడిగి చెప్పుర్రి ప్లీజ్, అవసరం ఉందక్క, లేకుంటే నేను అడుగుతున్నా అక్క. సరే సరే అక్క, సరే సరే అక్క. అమ్మతోడే ఈ చిట్టేసి నా భార్య కదా, సుగుణక్క నా భార్యకు ఫోన్ చేసి అడిగితే కుంప మునిగినట్టే ఇక. ఓర్ని అబ్బా అక్క, లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేయి లిఫ్ట్ చేస్తలేంది అక్క. అక్క అక్క నేను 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 ఏం లేదక్క, అయితే చిట్టేసింది మా భార్య కదా, మా భార్యకు నువ్వు చెప్పుకొని మరి ఈ విషయం మన మధ్యలో ఉండను అక్క, గంతే గదే గదే వేరే విషయం కాదక్క, మా భార్యకి చెప్పకక్క గంతే. చెప్పక నీ తర్వాత నేను కలిసిన చెప్తా అక్క, ప్లీజ్ చెప్పుకురక్క. సరే సరే.
నా మొగనికి వాషింగ్ మిషన్ కొనియమంటే శాత కాదు కానీ వాళ్ళవ్వకైతే సకలం పెడతాడు.
అబ్బా.
ఏమైంది? మీ అవ్వ వారం రోజుల నుంచి ఫోన్ ఎత్తలేదు.
అరే అమ్మ ఫోన్ చేసిన బాధనే చేయకున్న బాధనేనా? నువ్వు భలే ఉన్నావు పో.
అట్లా కాదు, ఆమెకు రూపాయి కావాలన్నా పది రూపాయలు కావాలన్నా నీకే ఫోన్ చేసి ఒర్రిత్తది కదా. మరి ఈ మధ్య ఫోనే ఎత్తలేదు ఎందుకా అని అడుగుతాను.
ఇప్పుడు ఏం అవసరం లేదు కావచ్చు, మొన్నే కదా పంచాయతీకి వచ్చింది. ఈ ఏమున్నా మామనే చూసుకుంటాడు.
ఏమో నాకెందుకో అనుమానం వస్తుంది. రోజుకు పదిసార్లు ఫోన్ చేసే మీ అవ్వ ఇప్పుడు వారం రోజులైనా ఫోనే ఎత్తలేదు. ఏమో జరుగుతుంది కానీ.
చీ, నీ అనుమానం పాడుగాను, ప్రతి దానికి అనుమాన పడతావేందే? నీ అనుమానం గంగలబోను. అరే ఇప్పుడు ఏమైందని అనుమాన పడుతున్నావే?
అది కాదు, మొన్న పంచాయతీకి పోయిన రోజు నువ్వు అప్పు కట్టాను మీ అన్న కూడా కట్టా అన్నాడు. సరే నేనే ఇల్లు అమ్ముకుంటది అన్నది. అదేమన్నా కూరగాయలా అమ్ముకుంటా అనగానే పోవడానికి? కనీసం మూడు నాలుగు నెలలైనా టైం పడుతుంది కదా. ఆ మూడు నాలుగు నెలలకు మిత్తి ఎవరు కట్టాలి? ఆ మిత్తి కోసమైనా నీకు ఫోన్ చేయాలి కదా. చేత్తలేదు ఎందుకా అని.
నీ ఇల్లు లేందే మా పోలీసు వాళ్ళు ప్రశ్న చేసినాడు ఎవరిది? అరే మా ఒక ఇత్తా అయ్యా, నీకెందుకే, నువ్వేతువి నన్ను అడగటానికి?
ఏంది నేనేవతినా నేనేవతినా నీ భార్యను కాదా? కట్నం తీసుకోలే నా కానుంచి? మా అయ్యే లేదా పదిహేను లక్షల కట్నం? నిన్ను బంగారం లెక్క చూసుకుంటారు. ఇంకా నేనెవరిని నాకేం హక్కున్నా అని అడుగుతారవా?
ఆ మా ఇచ్చారు పదిహేను లక్షల కట్నం, నా చేతికమ్మని ఇచ్చి రానే, నన్ను నమ్మక తీసుకుపోయి చిట్పండ్లు వేసిర్రు. దానికి ఇంకా ఇచ్చిరు ఇచ్చిరని ములుగుతున్నావా?
అవును, నిన్ను నమ్మకనే మా అమ్మ తీసుకొని చిట్ ఫండ్ లేచింది. ఒకవేళ నీ చేతికి ఇస్తే నువ్వు తీసుకో ఏడ మీ అవ్వకు పెడతావా అని. రేపు మనకు పోరో పోరడో పుడతాడు, వాళ్ళ భవిష్యత్తు కోసమే కదా వేసింది. నీకుందా ఆలోచన? నీకుందా ఆ రీతి? ఎప్పుడు చూడు మా అవ్వయ్య అని అనుకుంటుంటావు.
నేను కాదే, నువ్వు ఎప్పుడు మా అమ్మ మీద పెడతావు. నీ ఈ ఇంట్లో ఉండేనే ఉండా.
ఉండకపో, కడుపులో కాలితే మళ్ళీ కట్టుకున్నది గుర్తుకొత్తది. ఏమైనా చూపిద్దాను నీ కోపం?
అక్క అక్క ఏం చేస్తాను? సప్పుడు చేస్తలేవు?
అరే తమ్ముడు ఇప్పుడే తనవార తమ్మి, దారా లోపలికి రా.
ఇప్పుడు వస్తున్నానే. లోపలికి ఎందుకే ఉడకపోతాను, నేనే కూర్చున్నాం, చల్లగా ఉంది.
ఆవు కుర్చీ తెత్తా.
మళ్ళీ కుర్చీ ఎందుకే? ఈయనే కూర్చున్నది.
ఆగురా, కుర్చీ తగ్గి కింద కూర్చుంటావా? ఆగు ఆగురా,
అరే మళ్ళీ కుర్చీ అంటది, నాకెందుకే మర్యాదలు?
తెత్తాను ఆగురా.
అరే నీ కుర్చీ చల్లగా ఉండ. నీ కొడుకులు ఫోన్ చేసిరా?
లేదురా చేయలే, కూర్చో.
చేయలేదా? మరి నువ్వని అయిపోయినా వాళ్ళు చేయకపోతే
ఏం చేయాలరా తమ్మి, మొన్న పంచాయతీ అయినాక పొద్దుకి చిన్న కొడుకు వచ్చే అమ్మ నీ బ్యాగ్ కడతా అని మాట్లాడిపోయింది కాదురా. వాళ్ళు పైసలు కట్టకుంటే ఊకూక ఫోన్ చేత్తు. ఇక వాడు పైసలు కడతా అమ్మా అని చెప్పిపోయినాక నాకు ధైర్యం వచ్చిందిరా. ఇప్పుడు నేను ఊకూక ఫోన్లు చేసిండు అనుకో నా కొడుకులకు, నా కోడళ్ళు మంచోళ్ళు కాదు. వాళ్ళు ఏదో ఒక మాట అని నా కొడుకులను బాధ పెడతారు, వాళ్ళని ఏదో ఒక మాట అంటారా వాళ్ళు. అందుకే ఇక ఫోన్ చేయలే, ఏం చేయలేదు.
ఇక వాడే నిమ్మలమైన కచ్చి మాట్లాడతాడు.
సరే అక్క, నువ్వు అన్న ముచ్చట మంచిగా ఉంది కానీ మరి ఈ మధ్యలో అప్పుల వచ్చి నిన్న ఏమైనా ఇబ్బంది పెడతలేరా? వాళ్ళు వచ్చి అడుగుతలేరా?
అరే ఆ లొల్లి ఎప్పటికి ఉండేదేరా, వాళ్ళు అడగకుంటూ ఉంటారా అరే ఇచ్చిన కాడ? ఎవరు కడతారు, నేను ఎట్లా కట్టాలన్న భయంతో ఉన్నప్పుడే వాళ్ళని ఆపిందాన్ని. ఇప్పుడు నా చిన్న కొడుకు వచ్చి కడతా అన్నారా, నేను వాళ్ళని ఆపనారా?
గదే అక్క, నీ చిన్న కొడుకు వారం రోజుల పైసలు కడతా అని చెప్పి ఆ రోజు, మరి ఏమైంది? అందుకోసం తెలుసుకోవడానికి వచ్చిన. ఏమన్నాడు మరి?
వాడు కడతా అన్నారా తమ్మి, రెండు మూడు చిట్టీలు ఎత్తాడట, ఆ చిట్టీలు ఎత్తుకొని కూడా పైసలు ఇస్తా అన్నాడు. అట్లనే ఆయన కట్నం పైసలు పదిహేను లక్షల రూపాయలు అలా మామ ఏదో చిట్టు పనులు వేసిండట, అవి కూడా తీసుకొచ్చి కడతా అన్నాడు. ఇక గిన్ని రోజులు ఆగిందానికి ఇప్పుడు ఆగనారా?
అవునా? సరే అక్క, మరి నీ చిన్న కొడుకు బాగా కష్టపడతాడు, మరి వానికైతే అన్యాయం చేయవు కదా.
ఏం మాట్లాడుతున్నావురా తమ్మి? ఇప్పుడు నా చిన్న కొడుకు నా తండ్రి లెక్క నాకు ఆసరైతాండు. నేను నడు సముద్రంలో ఉన్నారా, నన్ను ఒడ్డు మీద ఎత్తాడు నా కొడుకు. గానికి నేను ఎట్లా అన్యాయం చేస్తారా చెప్పు? ఇన్ని రోజులు నా చిన్న కొడుకును ముంచి నా పెద్ద కొడుకును పెద్ద చేద్దాం అనుకున్నా, కానీ వాడు నాకు రూపాయి పెట్టిండారా, ముఖం చూడకుండా వేయండు. మరి మా ఏడ్చుకుంటున్నదని ఇప్పటి వరకు ఆడు ఇల్లు దొక్కలేదు. అరే నేను రేపు చచ్చిపోయినా కూడా నా చిన్న కొడుకే నాకు అగ్గి పట్టాలి. నేను నన్ను వాడు ఆదుకున్నప్పుడు నేను నన్ను ముంచరా ముంచ. నాకు ఆడు పది రూపాయలు పెట్టిండు, ఆయనకి ఇరవై రూపాయలు పెట్టానని నేను చత్తగాని నా చిన్న కొడుకునైతే నేను ముంచరా తమ్మి.
ఏడవకక్క నువ్వు, నువ్వు గిట్లనే నువ్వు కొడుకులో నమ్ముతావు నమ్ముతావు, ఆఖరికి వచ్చిన తర్వాత వాళ్ళు మోసం చేస్తారు. ఫస్ట్ ఏమైంది, పెద్ద కొడుకుని బాగా నమ్మినావు, నాకు పెద్ద కొడుకు మంచోడు ప్రేమ గలడు అన్నావు. పెద్ద కొడుకు ఏమైంది, పెళ్లి చేసుకున్నాక పిల్ల మాట్లాడి ఇక నీ నీ ప్రేమ వస్తలేపా. ఇప్పుడు వీడు కూడా అంతే కొంచెం చిన్న కొడుకు, చిన్న కొడుకు మంచోడు, రేపు నాకు అన్నం పెడతాడు, నాకు పది రూపాయలు ఇచ్చిండు, నాకు ఆసరైనా అంటున్నావు. రేపు వీడు కూడా గట్ల చేస్తాడు కావచ్చు ఆ పిల్ల మాటలు పట్టుకొని, అప్పుడు ఏం చేస్తావే?
అరే తమ్ముడు, వాడు గట్లా మోసం చేసేటోడైతే పొద్దుకంగా వచ్చి అమ్మ నేను పైసలు కడతాను నాతో ఎట్లా చెప్తారా? నేను బాధపడతానా, మా అమ్మ బాధపడద్దు, మా అమ్మ మీద ప్రేమతోనే పైసలు కడతానా అని చెప్పిపోయిండు. గసంటోడు ఎట్లా చేస్తారా?
సరే తీయక్క, నీకు నమ్మకం ఉంటే కదా జరగని, కానీ మరి నేను పోతాయి నేను, ఎందుకంటే నార్మల్ దున్నిన అలకుడు ఉంది, పోతాయి నేను.
అయ్యో కాసేపు కూర్చుంటే రాదురా.
మళ్ళీ ఏగలేదు పోతా కానీ మళ్ళీ నీ చిన్న కొడుకు ఒకసారి ఫోన్ చేయి, పెద్దోడు కూడా ఫోన్ చేయి, పెద్ద కొడుకు కూడా మళ్ళీ అతను కూడా చెప్పకుండా చేస్తే మళ్ళీ వేరే తయారవుతుంది.
ఎక్కర్రా పెద్దోడు ఆ రోజే మాట్లాడకపోనారా? వాడు కనీసం ముఖం కూడా చూడకుండా వాయే. వాడు ఇవరకు మరి అవ్వ ఎట్లనే ఏం చేద్దామని ఫోన్ చేసిండారా, చేయకనే పాయే.
కాదక్క, చిన్నోడికి ఇట్లా అంటాడు, మరి ఏం సంగతి అని అలా చెవులే ఏమవుతుంది.
అరే వాడు మొన్ననే చెప్పిండు కాదురా, ఈ ముచ్చటన పెళ్ళానికి తెలియద్దు ఎవరికి తెలియద్దు అని చెప్పి. ఇప్పుడు మళ్ళీ పెద్దోనికి ఫోన్ చేసి వాడు గిట్ల కడతాడు గట్ల కడతాడు అని చెప్తే ఏమన్నా ఉన్నదారా?
సరే తీ అక్క, సరే మరి నేను పోయేస్తా.
సరే పైలం.
సరే.
గ్యాస్ ధర తక్కువైంది నయమైంది, లేకపోతే వేలకు వేలు ఉంటే మేమెడాగుందాం.
ఏం చేస్తున్నావే?
ఏం లేదు, లక్ష్మణ్ వచ్చి ఇప్పుడే గ్యాస్ ముద్దేసిపోయిండు. ఏమైంది? నాకంత కళ్ళు తిరుగుతున్నాయి, ఊళ్ళకి పోయి గోలు తీసుకురమ్మన్నా కదా, తెచ్చినావా?
అయ్యో మర్చిపోయినానే.
నీ మతి మరుపుల మన్నువడ, కాళ్ళు చేతులన్నీ గుంజుకపోతున్నాయి, తలకాయ అంతా తిరుగుతుంది, కడుపు నొప్పి వశం అయితలేదు. గోలు తీసుకురమ్మంటే మర్చిపోయి వచ్చినావు. ఏది చెప్పినా గింతే.
మరి గంతనైనప్పుడు అసలు పంప గోలెందుకే?
ఏమద్దు, హాస్పిటల్కి పోతే ఆ డాక్టర్ చూసి ఇంత పొడుగు బిల్లు ఎత్తాడు. ఏమద్దు, అదే తగ్గుతుంది.
అగో ఎప్పటి నుంచి అవుతుంది మొన్న చెప్పపోతే?
రెండు మూడు రోజుల నుంచి గట్లనే కళ్ళు తిరుగుతున్నాయి, అదే తగ్గుతుంది అనుకున్నా కానీ తగ్గలేదు, ఇంకెక్కువ అవుతుంది.
నువ్వేం మనిషివే, పానా మీదకి వచ్చి చదువుతావు అనే. అగో ఏమైంది? అగో అయ్యో ఏమైంది, ఎందుకు అక్కుంటున్నావు?
నాకెందుకో అనుమానం వస్తుందయ్యా.
ఏమైందని?
ఏమవుడేంది, నువ్వు అయ్యో అవుతున్నావేమో, నేను అవ్వనవుతున్నానేమో.
అవునా? మరి మనకు ఎట్లా తెలవాలి?
అవును, దవాఖానలకు పోతే రక్త పరీక్ష చేస్తారు, అట్లా ఏపించుకుంటే అన్ని కుల్ల కుల్ల తెలుస్తాయి. ఇక
సరే పోదాం పా దవాఖానకు.
పోదాం కానీ నేను వండిన కూరలు అట్లనే ఉన్నాయి, ఇంకా రచ్చకోల ఫ్రిడ్జ్లో పెట్టత్తా. మనకు ఫ్రిడ్జ్ లేకపోయే ఏం లేకపోయే, మనం వచ్చేసరికి ఖరాబ్ అవుతాయి.
సరే తొందర పెట్టరా, నేను బయట ఉంటా.
సరే.
పో మెల్లగా.
నాకు మస్తు సంబరం అవుతుంది అయ్యా. మనకు పెళ్ళయి ఐదేళ్ళు అవుతుంది, పిల్లలు లేరని ఇన్నేళ్ళు బాధపడ్డాం. ఇప్పుడు నా కడుపు పండింది, నాకు మస్తు సంతోషంగా ఉంది.
అవునే, నాకు కూడా మస్తు సంబరం అవుతుంది.
మనకు మనమే సంబరపడుడు కాదు, రేపు పొద్దుగాల మీ అమ్మ దగ్గరకు పోదాం.
అమ్మ దగ్గరికి ఎందుకే? ఓ చెప్పడానికా?
ఈ ఒక్క ముచ్చటనే చెప్పడానికి కాదు, మీ అమ్మ ఇప్పుడు ఇల్లు అమ్ముతుంది. మీ అమ్మ దగ్గర ముళ్ళలకు ముళ్ళలు పైసలు ఉంటాయి. నా కడుపులున్న బిడ్డకో కొడుక్కో బ్యాంకులోని పైసలు ఏమందాం. ఇప్పుడు పోయి అడిగితేనే కడుపులున్న బిడ్డ మీద ప్రేమతోటి ఇన్నో కొన్ని ఇత్తది. అదే ఇల్లు అమ్ముడు పోయినాక అడిగినామనుకో, ఈ అప్పులు కట్టినా ఆ అప్పులు కట్టినా అని చేతులు ఎత్తేస్తుంది. అందుకే ముందు జాగ్రత్త చెప్తాన్నా, మనం సంబరపడుడు కాదు, పోయి ఈ విషయం చెప్తే ప్రేమ కొద్ది పైసలు ఇత్తది. ఎట్లా పెద్ద కొడుకు అన్నా పెద్ద కోడలు అన్నా కూడా ప్రేమనే లేకపాయే, కనీసం ఈ కడుపులున్న పోరనుకో పోరుకో ఆ ప్రేమ కొద్ది పైసలన్నీ ఇత్తది.
అవునే, నువ్వన్నది కూడా నిజమే. సరే తీ, రేపు పోదాం.
సరే పోదాం. అవుగాని మీ అవ్వకి ఎగిరితంగా మేము వస్తున్నామని ఫోన్ చేసి చెప్పావు, చెప్పకు, సక్కా పోదాం, చెప్పక చేయక.
ఎందుకే, ఎందుకు చెప్పద్దు?
ఎందుకో అడిగినాక చెప్తది, అన్ని కావాలి, పూసగుచ్చినట్టు చెప్పాలి, ఏం తెలియదు నీకైతే. పో ఇంకా బజార్ పోయి ఇన్ని పనులు తీసుకురా పో.
సరే చెప్పతి. సరే పోయేస్తా. ఆ ఫ్రిడ్జ్ పెట్టింది ఏం తినకు, మళ్ళీ వేడివేడిగా వండుకొని తిను, సరేనా?
సరే
పోయేస్తా.
చెప్పనరా, అటే పుట్టేవు.
సరే సరే.
ఇంట్లో పరిగడుపున గోలేదు రాసే కదా, ఈ మనిషి తెచ్చిండా తెలియదా?
మంచిగా ఉన్నవారా కొడుక?
మంచిగా ఉన్నామ్మా.
కోడలు మంచిగుందా?
దానికి ఏమైందా? మంచిగా ఉన్నది.
వారం రోజుల సుంది నువ్వు ఫోన్ చేయక ఇంటి మోకన రాకపోయేసరికి పైసలు కడతావో కట్టవో అని అరచేతిలో పానం పెట్టుకొని ఉన్నారా. నీ పెళ్ళాం నీకేమన్నా మాటలు చెప్పి నీ మనసు మార్చింది కావచ్చు అనుకున్నా. ఎందుకు బిడ్డ ఆలస్యమైంది?
ఏ దానికి తెలియకుండా తీసుకొచ్చారు, ఈ టైం అయిందమ్మా.
అవుగాని ఈ పైసలు ఎక్కడిరా?
అయితే సుగుణక్క దగ్గర చిట్టేసినామమ్మా, వచ్చే నెల ఎత్తది ఉండే, ఈ నెల ఎత్తినమ్మా.
ఏందిరా సుగుణ దగ్గర చిట్టి ఎత్తినవా? అది నీ పెళ్ళాం వేసుకున్న చిట్టి కాదురా. ఈ ముచ్చట గిట్ల నీ పెళ్ళానికి తెత్తే ఎట్లరా?
అదేసిన చిట్టు అంటున్నావు ఏందమ్మా? కట్టే నేనా అదే? గవన్ టెన్షన్ తీసుకోకమ్మా, దాన్ని తెలిసారు చూద్దాం తీ. ఇంకా పైసలు నేను ఫోన్ చేసినామమ్మా, అత్తుండా?
ఫోన్ చేసిన కొడుకా, ఆయన ఆటో నడుపుతాడు కదా, ఆటో ఏదో రిపేర్ అయిందట, చేయించుకొని అత్త అన్నాడు. దగ్గర దాకా రావచ్చు. అగో అచ్చిండ్రా కొడుక. రమేషు దా.
జర్రంతా ఆలస్యమైంది, ఏమనుకోకుర్రి.
వచ్చినవా రమేషు?
వచ్చిన.
నీకోసమే చూస్తానా. బాబు రాలేదా?
బాబు రాలే, నన్ను వేసుకోమన్నాడు పైసలు.
అవునా, కాగితం తీసుకొచ్చినావా బిడ్డ?
తీసుకొచ్చిన, మీరు ఇస్తే నేను ఇచ్చేస్తా కాగితం.
సరే బిడ్డ, ఇంట్లోకి రా మరి పైసలు తీసుకుందు.
ఇంట్లోకి ఎందుకు, నా ఆటో ఖరాబ్ అయితే దోసకాని ఆటో పట్టుకొని వచ్చిన, పోవాలి నేను.
గట్లు గట్లుంటదా బిడ్డ, ఇంట్లోకి రా పైసలు తీసుకుందు.
ఇక్కడనే ఇచ్చేయరి పైసలు. ఏ ఇంట్లోకి ఎందుకు, ఇప్పుడు ఇచ్చేయరి, తీసుకొని పోతా నేను. ఉన్నాయి అన్నీ.
చూ చూసుకోరు ఓకేనా?
ఏ మనదల్లా మనం చూసుకునేది ఏముంది కానీ
ఏ చూసుకోవాలి పైసల కాడ లెక్క లెక్కనే.
అన్నీ ఐదు వందల నోట్లు వంద నోట్లే ఉన్నాయి కదా. మన ఉంటాయి లెక్క కరెక్ట్గా ఉంటుంది కానీ వేస్తా కింద.
అయ్యో కాగితం ఇయ్యవా బిడ్డ?
అరే మర్చిపోయాను కాదు.
బాబుకి చెప్పు మరి పైసలు మొత్తం ఇచ్చిందని.
సరే.
ఇగో బిడ్డ కాగితం.
గీదెందుకమ్మా సింప అవతల వరేక?
అయ్యో ఏంద్రా కాగితం చింపుతావా? రేపటాళ్ళ నువ్వు అప్పులన్నీ కట్టినాక పెద్దోడు ఇల్లుకు పొత్తుకత్తే ఎట్లరా? నువ్వేం అప్పులు కట్టినావు అది ఇదని మాట్లాడతాడు. ఈ కాగితాలన్నీ చూంచుతావానికి ముఖం మీద అన్నినట్టు అవుతుంది. ఈ కాగితాలు నా దగ్గరనే ఉంచుకుంటా.
సరే ఉన్నది.
అగు గినే కొమరయ్య బాబు కొడుకు రమేష్ కదా, ఆయన మన ఇంటికి ఎందుకు వచ్చిపోతాడు?
అవునే, ఆయన దగ్గర కూడా మా అమ్మ అప్పు చేసిందే, అడగడానికి రావచ్చు.
అంతే కావచ్చు.
సరే అమ్మా నేను పోతా, ఊరికి రంది పెట్టుకోకమ్మా నువ్వు. ఆ మిగిలిన పైసలు కూడా నేను కట్టుకుంటా మెల్లగా, సరేనా అమ్మా?
సరే బిడ్డ.
మీ తమ్ముడు ఎందుకు వచ్చిండు?
ఏమోనే, ఇక్కడ ఉంటే గలీజ్ ఉంటుంది, పోదాంపా.
ఏమన్నా తమ్మి ఎప్పుడు వచ్చినావురా?
ఇప్పుడు వచ్చినా?
ఏం బ్రో ఎండలేని గిట్ట వచ్చినావు?
రావద్దా అన్న?
ఏ రావద్దని నేను ఎందుకు కట్టారా, ఎన్న రాలే కదా, సడన్గా చూసే వరకు ఎందుకు వచ్చినా అడుగుతానా.
ఈ వెంకటేశంలో కరెంటు పోతే ఫోన్ చేసిండన్నా, చూసిన. అమ్మ నేను పోయేస్తాను,
సరే ఏం బ్రో మేము వచ్చినాక నువ్వు పోతా అంటున్నావు, ఉండరాదురా.
ఇప్పుడు పని ఉందన్న పోయేస్తా. అమ్మ పోయేస్తానే.
ఆ సరేరా.
సరే పో. అమ్మా బాగున్నావానే?
ఆ మంచిగానే ఉన్నారా మీరు? మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నావు. అగో నువ్వేటే?
నేనారా దూపైతాంది, కొన్ని నీళ్ళు తాగుతా.
సరే మాకు నువ్వు అడకరా, కూర్చో.
ఆ సరే,
మీ తమ్ముడిని చూస్తే నాకెందుకు అనుమానం వస్తుంది. మీ తమ్ముడు వచ్చినప్పుడు మీ మరదలు కూడా రావాలి కదా, మరదలు ఎందుకు రాలేదని అడగద్దా నువ్వు?
వాడు ఏడుంటుండే ఆడదామంటే బాగానే వాయ్.
సపరేట్ మీ అమ్మ వస్తుంది.
ఇగోరా నీళ్ళు తాగు. ఏందిరా గిట్లా వచ్చినావు?
ఏం లేదత్తమ్మా, మీకు ఒక శుభవార్త చెప్దామని వచ్చినాం. మీరు నానమ్మ కాబోతుర్రు.
ఏంది నీ నానమ్మనైతాన్నా? ఎంత మంచి ముచ్చట చెప్పినవే, నీ నోట్లా ఇంత చక్కెర పోయాలి. అరే నేను నానమ్మనైతాన్నట్రా. ఎంత మంచి వార్త చెప్పినవురా. మీకు లగ్గమయ్యి ఐదేండ్లు అవుతాంది. ఐదేండ్ల సుంది పిల్లగాళ్ళ కోసం ఎదురు చూసిర్రు. ఎదురు చూసినందుకేనా మీ బాపే మళ్ళా మీకు పుట్టాలరా. ఈ ముచ్చట తమ్ముడు ఉన్నప్పుడు చెప్తే అయిపోగాదురా, తమ్ముడు కూడా సంబరపడకపోనా?
వాడు ఏడుంటుండే చెప్దాం సరికి పనుందని వాయ్.
సరే తి, ఈ ముచ్చట ఎప్పుడు తెలిసిందే?
నిన్ననే తెలిసింది అత్తమ్మ.
మరి ఫోన్ చేసి చెప్తే అయిపో కదా. ఇవాళ వచ్చిర్రు ఇంటికి
ఈ ఒక్క ముచ్చటనే అయితేనేమో ఫోన్ చేసి చెప్దుము, కానీ కలిసి మాట్లాడేది ఉన్నదనే వచ్చినాం.
మాట్లాడుడా. ఏం ముచ్చట్రా?
ఇన్నొద్దులంటే మాకు పిల్లలు కాలేదు, మీరేం మాకు పెట్టలేదు, మేమా మిమ్మల్ని ఏం అడగలేదు. ఇప్పుడు మీరు ఎట్లా ఇల్లు అమ్ముతారు? పుట్టబోయే పిల్లకో పిల్లగానికో ఇన్నన్ని పైసలు మీరు బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేయర్రి. ఏదో మీ దయ, ఆడపిల్ల అయితేనేమో ఆ పైసలతోటి లగ్గం చేస్తాం, లేదు మగపిల్ల ఆడే పుడితే ఆ పైసలతోటి మంచిగా చదివిపించి నౌకరు కానీ చేస్తాం. ఏదున్నా మీ దయనే.
అది నువ్వు అడిగేది కాదే భవాని, నాకు వచ్చే మనవడో మనవరాలో వాళ్లకు నేను ప్రేమతోను పెట్టుకోవాలి, నువ్వేందా అడుగుడు?
అగో గట్లంటావేందమ్మా, అది అడిగిన తప్పేముంది? నువ్వు ఎట్లాగో మేము అడగపోయిన ఇస్తావు కదా అమ్మా, అదేదో ముందు అడుగుతున్నావు, వాళ్ళు ఈయనకేముంది?
అరే ఇచ్చుడు ఇయ్యకపోడు ముచ్చట పక్కకు పెట్టరా. నేను ఇల్లు అమ్మినా నా చేతిలో పైసలు ఉన్నాయి, మీకు పిల్ల పిల్లగాడ పుట్టి తయారున్నాడు, ఇప్పుడు పైసలు ఇచ్చటానికా? పిల్ల పుట్టక ముందే కుళ్ళ తయారు పెట్టుకున్నట్టు పిల్ల పిల్లగాడ పుట్టక ముందే మీకు పైసలు కావాలని అడుగుతాను రేంద్ర.
ఏందత్తమ్మా గట్ల మాట్లాడుతున్నావు? మేము గింతగానో అడుగుతున్నావు, మరి చూద్దాంతి సరే ఇత్తతి అని ఒక మాట అంటే ఏంబో? ఏ మీ అమ్మకు ఇచ్చే ఉద్దేశమే లేదు, మనకి ఇయ్యాలనే ఆలోచనే లేదు, మనం ఎంత అడిగినా కూడా వేస్ట్ అది.
ఏం మాట్లాడతానవే? ఇప్పుడు నేను ఇత్తా నీతో అన్నా అనుకో, ఆ మాట పట్టుకొని నన్ను దంపక తింటావు. పొద్దుగా లేస్తే తెల్లా లేస్తే ఇల్లు అమ్ముడు పోయిందా ఇల్లు అమ్ముడు పోయిందా అని పూటకు పది సార్లు ఫోన్ చేస్తావు. నా పానం మీద కూర్చుంటావే నువ్వు. ఏమో నా చేతిలో పైసలు ఉన్న నాటికి ఇత్తనా ఇయ్యనా పెడతానా పెట్టనా అది నేను ఆలోచించుకొని చెప్తా.
అగ అగ చూసినావా, ఇంకా కూడా ఆలోచనే అంటాంది.
అవరి దాకా నేను అడగకుర్రి.
మరి ఇస్తానంటాందా? పుట్టే పిల్లనో పిల్లగాడో మీ వంశం కాదా? ఆ ఎందుకట్లా మాట్లాడుతున్నావు?
అగో నీకేమన్నా తెలివి ఉన్నదానే? ఎక్కడ అప్పులు ఆన్నే ఉన్నాయి. ఇప్పుడు పిల్లగాడు పిల్ల పుట్టక ముందే పైసలు కావాలనే పేరు మీద అంటే ఏందన్నట్టే? ఈ అప్పులో లేనన్న పోనీయా?
ఉన్న ఆస్తి మాకు కాకపోతే ఎవరికి వస్తుంది? ఆ తోటలకు పిల్లలు లేరు, జల్లలు లేరు, మాకిప్పుడు కడుపు వండింది, మరి మా పేరు పొన్న ఇత్తా అంటే ఏమైతుంది ఒక మాట?
అరే మరి పైసలు కట్టి ఇల్లు ఉంచుకోరని కూడా చెప్పినా కదనే, అట్లా ఒప్పుకుంటలేకపోతే ఇట్లా ఒప్పుకుంటలేకపోతే.
ఆగా చూసినావా, మళ్ళీ అటు పోయి ఇటు పోయి ఈ కొంపని ముందటేసి.
అరే మరి నేను నీకు చెప్తాను కదా, మీకు సాతగానని అన్నప్పుడు నేనేం చేసుకుంటా? ఇల్లు అమ్ముకుంటా. ఇల్లు అమ్ముకుంటా అన్నప్పుడు మళ్ళీ గిట్ల మాట్లాడుడేందే?
అమ్ముకో అత్తమ్మా, అమ్ముకో అత్తమ్మా, అమ్ముకున్నాక వచ్చే పైసలే మాకు ఇవ్వంటున్నాం కదా.
అవ్వరకు చూస్తానే నా సంబరం కొద్దీ నాకు మనమడో మనవరాలో ఎవరు పుట్టినా నా పిల్లలే కదా, నా అంశమే కదనే. నాకు పెట్టుకుండు తెలుసు, వాళ్ళని ఎట్లా అరుచుకుంటూ అన్ని తెలుసు.
అన్ని తెలుసు, ఉన్నాయి అన్ని చిన్నోళ్ళకి ఇచ్చినాక ఇక మాకేమి ఇస్తుంది?
నేను ఎవరికి ఇచ్చిండే? ఆ ఎవరికి పెట్టినా ఎవరికి పెట్టినా అనేది తెలియదా వీనికి? అవరా పెద్దడా తెలియదానే నీకు?
సప్పుడు యోగాతానం కొడతా అంటే
సరే అమ్మా, ఇల్లు అమ్మినాకనే ఇప్పుడు ఏమంటున్నావు ఏమన్నా?
మరి అది అట్లా అంటున్నారా?
ఇల్లు అమ్మినాకనే మాకు బాగా మాకు ఇయ్యి అంటున్నావు.
మీ బాధలు ఎక్కడ కాదు, నా ప్రేమ కొద్ది పెట్టుకుంటారా? మళ్ళీ మీరెందుకు వస్తారు నా పొత్తుకు?
మన ప్రేమ ఏంది? ప్రేమ ఏందమ్మా ప్రేమ?
అరే
ఇల్లు ఉన్నప్పుడు అమ్మినప్పుడు ఇయ్యవా పైసలు ఇవ్వవా?
అది హక్కే, ప్రేమ కాదు ఏం కాదు. ఇప్పుడు హక్కు కొద్ది అడుగుతున్నావు, ఇప్పటిదాకా ప్రేమ దయ అని మాట్లాడినావు, ఇప్పుడు హక్కే.
అరే నా నా ఇష్టమే, నేను ఇస్తానా ఇయ్యనా, లేకపోతే ఉన్న పైసలు ఏం చేస్తానా, లేకపోతే ఏం చేస్తా అన్ని చెప్తా కదా మీకు లెక్కలు. ఏందో అచ్చురాని ఒకటి ముందటేసుకొని ఇవరకే ఈ తలకాయ నొప్పితో చస్తానంటే ఇప్పుడు లేని తోటి ముందటేస్తాను. మరి ఇల్లు అమ్ముడు పోయిందంటే నా పైసలు పట్టుకొని రాజాలేలా పోతాన్నట.
ఇక్కడికి వచ్చే మనం పెద్ద తప్పు చేసినాం. నాకు నెల తప్పిన అనే సంతోషం కూడా లేదు.
ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయి ఏమని చెప్తలేమమ్మా, ఇల్లు అమ్మినాకనే ఇయ్యి.
అరే నీకేమర్థమైతుందిరా? ఇప్పుడు సరే ఇల్లు అమ్మినాకనే ఈ అప్పుల అందరికి కట్టిన తర్వాత ఏమన్నా ఉంటే ఐదో పదో నా మనవరాళ్ళకు నా మనవరాళ్ళకు కాకపోతే ఎవరికి రాదంతా? నా బొడ్డ మీద పెట్టుకపోతున్నారా?
అదేదో ఇప్పుడు అడుగుతున్నాం అమ్మా, అదేదో ఇప్పుడు అడుగుతున్నాం అంతే పైసలు.
అరే ఇప్పుడు అంటే
దానికి దానికి ఇత్త పెట్టాటు అయిపోగానే ఏడుతా ఏడున్నాయి ఏడుతా అంటే ఏమన్నట్టు అది?
అరే ఇప్పుడు ఐదు ఇత్తా అంటే కావచ్చు, రేపు ఇయ్యకపోతే రేపు రెండే ఇత్త కావచ్చు, రేపు పదే ఇత్త కావచ్చు. ఇప్పుడు మాట మీద నీకు మీకు ముద్ర కొట్టి సమాధానం చెప్పాలా?
అర్థమైంది అత్తమ్మా, అర్థమైంది. నీకు మనవడో మనవరాలో అచ్చుడు ఇష్టం లేదు, ఇంకేంది అది
ఏం మాట్లాడతానవే? ఆ మీరు ఎట్లా కావాలని కొట్లాడతారో మరి రేపు చిన్నోళ్ళు వచ్చి కొట్లాడతారు.
అలా అయింది కానీ ఇక అలా వచ్చి కొట్లాడు
ఇన్నేళ్ళు ఉంచలేంది, ఇప్పుడు ఐదేళ్ల దాకా నువ్వెట్లా మిడిచి మిడిచి పడతానవే? వాళ్ళకు కూడా అవుతుంది కావచ్చు, ఎందుకట్లా తీసి పారేస్తాను?
అవుతుంది, అలాగ అవుతుంది. నేను
మరి నా తల్లి అప్పులైన ఎట్లున్నది, ఏం కడతాంది, ఏం తింటాందని ఇవరకు ఇంటి మోకాన కూడా వచ్చి చూడలేదు. నిన్న పెళ్ళానికి కడుపు అయిందో లేదో ఇలా పొద్దుగల రానే అత్తివి పైసలు కావాలని. అరే అప్పు కట్టుడైతే అద్దు గాని పైసల కోసం పెళ్ళాన్ని తీసుకొని వచ్చి అడుగుతాను వారా?
అట్లా అని కాదమ్మా.
ఏ నువ్వాగు, మేము ఎప్పుడు రాలేదు అత్తమ్మా, ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు మాట్లాడలేదు. రానే అత్తిమి, బాబాయిని పిలిపిత్తిమి, పంచాయతీ చేత్తిమి, పోనే పోతిమి. ఇక ఎప్పుడు రాలేదు, ఎప్పుడు మాట్లాడలేదు, రాలేదు చూడలేదు అని మాట్లాడుతున్నావు. ఎప్పుడైతే మేము అప్పు కట్టమన్నావో కథం, అప్పటి నుంచి మమ్మల్ని కంట్లో పెట్టుకున్నావు, నిప్పులు పోసుకుంటాను.
అవ్వా తల్లి నీకు దండం పెడతావ్వా, నీతోని ఏం మాట్లాడినా నిన్ను నెగులా. నా కొడుకును మాట్లాడనీయకుండా నువ్వే మాట్లాడబడుతుంది. ఇక నేనేడ నెగులుతావ్వా నీతోని? నీతో నీ నెగిలనే నెగిలా. నాకు సాతనైన నాటికి నా స్తోమత ఎంతో గంట పెడతా, ఇంకేంది?
ఏందత్తమ్మా గట్ల మాట్లాడుతున్నావు? నీ స్థాహత అంటే లక్షనో రెండు లక్షలు మా ముఖాన కడితే మేమెందుకు తీసుకుంటాం?
అగా ఏంద్రా అది గట్ల మాట్లాడుతాంది? సరేనే ఈ ఇల్లు మీద పైసలు మొత్తం మీకే ఇస్తా, ఇంకేంది? వానికి అప్పులు పెడతా మన ముఖానికి. ఇన్ని రోజులు నా పెద్ద కొడుకు పెద్ద కావాలని వాడిని ముంచి మీకు పెట్టినా, ఇప్పుడు కూడా వాడిని ముంచే మీకు పెడతారా? వాడు ఏడ నాశనం అయిపోతే మీరు మంచిగుంటుర్రి.
ఏ ఏందత్తమ్మా అంత అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నావు? ఏ నడు పోదాం, అంత ఎటో ఎటో మాట్లాడుతుంది, మేము గత చీపు కనబడుతున్నావా నీకు?
అరే నువ్వన్నదే కాదే మాట్లాడేది.
ఏం మాటలు మాట్లాడుతున్నావో ఏమో నీకే అర్థం కావాలి. నీ ఇంటికి వచ్చుడే తప్పైంది, నడు పోదాం.
అరే ఏంద్రా ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి రావా, రగ్గి బయట పోతారు.
ఆ ఇంట్లో ఖర్చు ఏం చేస్తావు పట్టు, పైసలు ఇచ్చినాడని ఇంటికి అత్త పో.
నువ్వు పైసల కోసం వచ్చినవానే? కడుపుతో ఉండి మరి మా అత్త ఎట్లా ప్రేమ అన్న ఆలోచన లేదు. పైసా పైసా పైసా, దీని పైసా పాడుగాను. మరి ఎట్లా ఏందని ఏ సంబరం లేకుండా చేస్తాను దీని అవ్వ కడుపు కాల. కడుపుతో ఉన్నది ఎన్ని మాటలు మాట్లాడుతుందో చూడు. కడుపుతో ఉన్నది నాకు అట్లనే మాట్లాడుతుందానే? నీకేం న్యాయం అవుతుంది? న్యాయం పాడుగాను.
ఆ అమ్మ చెప్పే, ఎంత తక్కువ పడ్డాయే? లక్షనా? సరే ఆయన బయటికి పోయిండు, వచ్చినాక మాట్లాడి చెప్తా. సరే అమ్మ ఇప్పిస్తానే. సరే.
సార్ సార్ అయితే మోటార్ చూసినా సార్, అది మోటార్ కాలిపోయింది సార్, అది మోటార్ చేయించుకోవాలి, వైండింగ్ చేయించుకుంటే నడుతుంది సార్ అది. మీరు వచ్చినాక ఫోన్ చేయరు సార్.
ఓ మనిషి ఇట్రా,
ఇంటికి వచ్చిన ఫోన్ చేస్తే చూసి చెప్తా సార్ నేను, చూడండి చెప్పరా సార్ అది మోటార్ ఎంత అవుతుంది దానికి. ఓకే సార్, మీ దగ్గర తక్కువనే తీసుకుంటా సార్ నేను. Okay sir okay. ఏమైంది?
నాకు ఒక లక్ష రూపాయలు కావాలి.
వచ్చానా? లవ్ జేబులా
జోకులా?
ఫస్ట్ మొదలైతే నువ్వా నేనా? పోయేటోని పిలిచి లక్ష రూపాయలు కావాలని నువ్వు ఇక్కడ జోకి నువ్వా నేనా?
ఎక్కువ మాట్లాడకు.
మన సుగుణక్క దగ్గర చిట్టేసినాం కదా, ఆమె వచ్చే నెల పైసలు ఇస్తా అన్నది. అవి నేనే ఎత్తుకొని మా అమ్మకి ఇద్దాం అనుకుంటానా.
అగో అట్లెట్టిస్తావే, ఎందుకంటే మీ అమ్మకు?
మా చెల్లె పెళ్లి చేస్తాను కదా, బంగారం దగ్గర లక్ష తక్కువ పడ్డాయట. మళ్ళీ ఇత్తతి, ఏం ఎడవకు.
ఏ లేదు, గట్టెట్టుంటుందే, మీ అమ్మకు మనమే దొరికినామా? వేరే వాళ్ళు అడుక్కోమను. ఆహా భలే ఉంది మీ అమ్మ. అయినా మన చిట్టేసినట్టు మీ అమ్మకి ఎందుకు చెప్పినవే?
అగ్గా మా అమ్మకి కాకుండా ఇంకెవరికి చెప్తా? అయినా చిట్టేసిందే నేను.
చిట్టేసి నువ్వే, ఇంకా ఒక పైసలు కట్టేది నేను, పైసలు నాయి.
నీ పైసలు నా పైసలేంది? నీ పైసలైనా నాయే, నా పైసలైనా నాయే. గిదంతా కాదు, లక్ష రూపాయలు ఇస్తావా ఇయ్యవా?
ఇయ్యా ఏం చేసుకుంటే వేసుకోపు.
ఏ నిన్న అడిగేదేంది? నేనే సుగుణక్క ఫోన్ చేసుకుంటాగు.
ఏ
ఏమైంది?
ఆ చిట్టి పైసలు నేనే తీసుకున్నా.
ఏంది నువ్వు చిట్టెత్తుకున్నావా? నాకు చెప్పకుండా నువ్వెందుకు చిట్టెత్తుకున్నావు? అసలు ఏం చేసినావు ఆ పైసలు?
ఏ నీకు చెప్పే అవసరం నాకు లేదు, ఏం చేసుకుంటే వేసుకోపో.
అరే నీకు ఇట్లా మాట్లాడుతాండు వెళ్ళిపోతాండు. ఏం చేస్తాడు? ఈ పైసలు కూడా వాళ్ళ అవ్వకే ఇచ్చి ఉంటాడు. ఈయన నిన్నన్నా వేస్ట్, వాళ్ళ అవ్వకాడివే మాట్లాడతాగు.
అరే తమ్ముడు, చిన్నోడు బాకీ కడతాడో కట్టడో అని నేను రంది పడ్డరా. కొమరయ్యోళ్ళ అప్పు మొత్తం కట్టిండు, లక్ష రూపాయలు కట్టిండానికి
లక్ష రూపాయలు కట్టినాడు.
కట్టిండు.
కానీ నేను కూడా నమ్మలేదు డబ్బులు కడతా అంటే. ఇప్పుడు డబ్బులు కట్టిందంటే ముందు మిగతా పైసలు కూడా కడతా నమ్మకం ఉన్నది కదా.
ఉన్నది.
ఇప్పుడు నిమ్మలమైందా? కొంచెం నీకు తృప్తి అయిందా?
వా ఆడ పైసలు కట్టడం నాకు జర సంబరం అనిపిస్తుందిరా.
ఇక నువ్వు టెన్షన్ పెట్టుకోక ఇక ఊరికే ఆలోచించక. ఇక కడతా అన్నప్పుడు వెనక ముందు ఎట్లా కడతాడు, కట్టిన తర్వాత అప్పులో కడితే టెన్షన్ పోద్ది. కానీ ఎక్కువ టెన్షన్ పెట్టుకోకు, కొద్దిగా నిమ్మలా ఉండి కానీ నీతో నాకు బాధ, నువ్వేం టెన్షన్ పెడుతున్నావు అని.
నా చిన్న కొడుకు ఉన్నారా, నాకేం బాధ లేదు ఇక.
సరే అక్క.
అత్తమ్మా నా మొగుడొచ్చి మీకు లక్ష రూపాయలు ఇచ్చిండా? అప్పటికి అనుకుంటానే ఉన్నా సుగుణక్క దగ్గర పైసలు ఎత్తుకొని మీకు ఇచ్చిండని. అయినా ఆయన మీద కొడితే ఏమత్తది మీకు తీసుకొచ్చి ఇచ్చినాక? అదంతా నాకు తెలియదు. నా లక్ష రూపాయలు నాకు ఇచ్చేయ్, ఇచ్చేయ్.
గట్లంటేనేవేందే, ఆ పైసలు వాడు తీసుకొచ్చి ఇచ్చినాయి కావు. ఇగో చిన్న బాబు తీసుకొచ్చి ఇచ్చిండు లక్ష రూపాయలు. చిన్న బాబు ఇచ్చిన పైసలు అవి. పైసలు ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
ఏమో ఎప్పుడు పది ఇరవై అవసరం పడ్డా ఆయనకే ఫోన్ చేసి అడిగేదానివి కదా, గట్లనే ఈ లక్ష కూడా అడిగి ఉంటావు.
వాడు నాకు పైసలు ఇచ్చిన గ్యారంటీ ఏమున్నదే?
ఇప్పుడే నేను నిన్న కాదత్తమ్మా.
అరే అట్లా కాదురా బిడ్డ, నువ్వు ఏందిరా చిన్నంత పెద్దంత లేదారా, ఇక్కడ అట్లా మాట్లాడతావు?
బాబాయ్ నీకు అవసరం లేదు, నువ్వు పక్కకుండా అంతే.
ఏంది ఏం మాట్లాడతానదే? వానికి అవసరం లేదని మాట్లాడతానవేంది? వాడు నా తమ్ముడు. మీరందరూ ఇంట్లోకి వెళ్ళి పోయినాక ఐదుకు పదికి వాడు ఈడ ఆడ పైసలు తీసుకొచ్చి ఇస్తే ఇవన్నీ నేను ఎలా తీసుకుంటా వచ్చిందే? మీ రూపాయి ఇచ్చిండ్రా, ఆటాని ఇచ్చిర్రా? వాడిని మాట్లాడకంటేనా పెద్ద తెలిసిందంటే లే అని నీకు?
అత్తమ్మా నాకు అవన్నీ తెలియదు, నా లక్ష రూపాయలు నాకు ఇక అంతే.
నా దగ్గర పైసలు లేవే, పైసలు నాకు వాడు ఇయ్యలే.
అరే నాకు నాకు అవసరం ఉన్నాయి అత్తమ్మా, చెప్తే అర్థమైతలేదా?
వాడు నాకు ఇయ్యలేదంటే మళ్ళీ పైసలు అంటే
గవన్నీ నాకు తెలియదు అత్తమ్మా, నా పైసలు నాకు ఇచ్చేయి.
అమ్మా
అత్తమ్మ, నీకు రెండు రోజులు టైం ఇస్తానా, రెండు రోజులలో నా పైసలు నాకు వేయలేదనుకో నేనేం చేయాలో అది చేస్తా. ఇంకోటి, నేను ఇక్కడికి వచ్చిన విషయం నీ కొడుకు కనుక చెప్పినావు అనుకో, నీ కొడుకు జీవితం ఆగం చేసిపోతా. తర్వాత నీ ఇష్టం. నా మొగన్ పైసలు తీసుకొని ఏం తెలియనట్టు నాటకాలు ఆడుతాంది.
అక్క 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 అక్క.